అక్రమంగా తరలిస్తున్న ఎనిమిది వందల అరవై కిలోల గంజాయి ముంచంగిపు పోలీసులు గురువారం సాయంత్రం పట్టుకున్నారు ఈ సందర్భంగా పాడేరు ఏఎస్పీ కె ధిరాజ్ మీడియాతో మాట్లాడుతూ మండలంలోని మారుమూల వనగుమ్మ పంచాయతీలోని గంజాయి అక్రమ రవాణా జరుగుతుందన్న విశ్వసనీయ సమాచారం మేరకు పుట్ట ఎస్ఐ సిబ్బంది వనుగుమ్మ పంచాయతీ అసరాడ జంక్షన్ వద్ద వాహనాలు తనిఖీ చేస్తూ ఉన్న క్రమంలో ఒక ద్విచక్ర వాహనంతో పాటుగా వెనకాల వస్తున్నటువంటి బొలేరు వాహనాన్ని ఆపగా పోలీసు వారిని చూసి బొలేరో వాహనంలో ఉన్న ఇద్దరు వ్యక్తులు పరారవగా ద్విచక్ర వాహనం నడుపుతున్న పైలట్ గా వ్యవహరిస్తున్నటువంటి వ్యక్తిని బొలేరోను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు అయితే సదరు బొలేరును పరిశీలించుకు నలభై మూడు మోటార్లోని ఎనిమిది వందల అరవై కిలోల గంజాయి ఉన్నట్లుగా గుర్తించి గంజాయి అక్రమం చేస్తున్నటువంటి బొలేరు వాహనాన్ని ద్విచక్ర వాహనాన్ని సీజ్ చేసి వ్యక్తిని అరెస్ట్ చేయడం కూడా జరిగిందని అన్నారు ఇద్దరు వ్యక్తులను కూడా త్వరలోనే పట్టుకుంటామన్నారు ఎవరైనా గంజాయి సాగు చేయటం అమ్మటం రవాణా చేయటం చేస్తే వారిపై చట్టపరంగా చర్యలు తీసుకుంటామని చట్టపరమైన చర్యలు తప్పవని అన్నారు ఈ కార్యక్రమంలోనే జి మాడుగుల సర్కిల్ ఇన్స్పెక్టర్ వెంకట్రావు స్థానిక ఎస్ఏ రవీంద్ర పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు నిన్న సాయంత్రం మనకి ముంచుముట్టు స్టేషన్ లిమిట్స్ లో ఇన్ఫర్మేషన్ వచ్చిందండి గంజయ్ తరలిస్తున్నారని దాని మీద ఎస్ఐ గారు ముంచుముట్టు ఎస్ఐ రవీంద్ర అక్కడికి వెళ్ళి అషరాడ జంక్షన్ దగ్గర వనగుమ్మ ప్రాంతంలో వెహికల్ చెక్కింగ్ చేస్తుండగా మనకి ఒక పైలట్ వెహికల్ మరియు ఒక జైలో ఫోర్ వీలర్ వెహికల్ కూడా వస్తుండగా వాటిని ఆపి చెక్ చేయగా ఆ పైలట్ పర్సన్ కొద్దిగా తడబడి సస్పెక్ట్గా ఉన్నప్పుడు అతన్ని పట్టుకొని క్వశ్చన్ చేస్తే రంజా తరలిస్తున్నారని అతను కన్ఫ్యూ చేయడం జరిగింది అదే సమయంలో ఆ ఫోర్ వీలర్లో వస్తున్న ఇద్దరు వ్యక్తులు కూడా అక్కడి నుండి పారిపోవడం జరిగింది అయితే మనకి పైలట్ వెహికల్ మీద వస్తున్న వ్యక్తిని ఆన్ ఆనందరావు కుంప్రిపాడ విలేజ్ మాకవరం పంచాయతీ మున్సి మండలం కింద ఐడెంటిఫై చేయడం జరిగింది అతన్ని ఈరోజు రిమాండ్ పెట్టడం జరుగుతుంది ఆ వెహికల్లో టోటల్గా ఎయిట్ సిక్స్టీ కేజెస్ ఆఫ్ గాంజా ఫార్టీ త్రీ బ్యాగ్స్లో ప్యాక్ చేయడం జరిగింది ఆ ఎయిట్ సిక్స్టీ గాంజా కేజెస్ ఆఫ్ గాంజా కూడా రికవర్ చేయడం జరిగింది అవన్నీ కూడా సీజ్ చేసి మనం కోర్టు వాళ్ళకి హ్యాండ్ అవర్ చేస్తాం మనకి ఇందులో బ్యాక్వర్డ్ లింక్ అంటే వీళ్ళకి ఎవరు ప్రొవైడ్ చేశారని ఈ పైలెట్ని క్వశ్చన్ చేయగా టూ పర్సన్స్ నేమ్ చెప్పడం జరిగింది ఫ్రమ్ విలేజ్ కుమ్రిపాడ విలేజ్ అండ్ మొత్తం ట్రాన్స్పోర్ట్ కూడా ఒడిస్సా మల్కాన్గిరి డిస్ట్రిక్ట్లో సప్లై తెచ్చుకొని జోడిగుమ్మ మన మండ మండల్లో ఒక కార్నర్ పార్ట్ జోడిగుమ్మ దగ్గర లోడ్ చేసుకొని వాళ్ళు వయ వనగుమ్మ తీసుకుని వెళ్ళి జోలాపుట్లో ఎవరైతే ఫార్వర్డ్ లింక్ ఉన్నారో వాళ్ళకి సప్లై చేద్దామని వీళ్ళు ప్లాన్ చేసినట్టు తెలిసింది ఇంతవరకు మా సమాచారం వచ్చింది ఫార్వర్డ్ అండ్ బ్యాక్వర్డింగ్స్ని కూడా త్వరలో క్యాచ్ జరుగుతుంది థ్యాంక్ యూ